ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 34వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ లోకములో సాధారణముగా ఏ మనిషి అయినా కూడా ఘనతనే కోరుకుంటారు కదా. మనము ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా కూడా మంచిగా ఉండాలి, సమాజంలో మంచి పేరును సంపాదించాలి, క్రైస్తవులైతే సంఘములో మంచి పేరును సంపాదించాలి, ఘనతను పొందుకోవాలి, ఘనంగా ఉండాలి, గొప్పగా ఉండాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి, శ్రీమంతులుగా ఉండాలి, భౌతికంగా ఆశీర్వదించబడాలని, అందరి దగ్గర మంచి పేరు సంపాదించాలి అని కోరుకుంటారు. కొంతమంది అయితే పేరు పొందడము కోసము చాలా అక్రమమైన మార్గాలను కూడా ఎంచుకుంటూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది ఏంటి అనంటే, జనములో ఘనత పొందడానికి కారణము ఏంటి అనంటే నీతి. ప్రియులారా, నీతిగా గనుక మనము బ్రతికితే, ఇంకో మాటలో చెప్పాలి అనంటే యథార్థంగా మనము బ్రతకగలిగితే, నమ్మకస్తులముగా మనం ఉండగలిగితే, దేవుని అందలి నీతి మనుషుల అందలి నీతిగా ప్రవర్తించడం అనేది మనము ఘనత పొందడానికి కారణమవుతుంది. కానీ చాలామంది ఈ రోజుల్లో ఎలా ఉన్నారనంటే, ఇప్పటి వరకు మనము చెప్పుకున్న రీతిగానే మోసము చేస్తున్నారు, అక్రమమైన మార్గాల్లో వెళుతున్నారు, అన్యాయాలు చేస్తున్నారు, ఒకళ్ళని బాధ పెట్టి మనుషులను దోసుకొని నిందించి అవమానించి వారేదో గొప్పవారు అవ్వాలని, పేరు సంపాదించాలి అని ప్రయత్నాలు చేస్తున్నారు. లేదా అందరికంటే గొప్ప గొప్ప కట్టడాలు కట్టి ఒక పేరు వస్తుందేమో అని ఆశపడుతున్నారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనము చూస్తాము కదా, ఆది కాండము 11వ అధ్యాయములో నోహావు కుమారులు అందరూ కూడా కలిసి మనము ఆకాశాన్ని అంటే గోపురాన్ని కడదాము, పేరు సంపాదించుకుందాము అనుకున్నారు. అందరికంటే ఒక పెద్ద గోపురమే ఆకాశాన్ని అంటే రీతిలో ఒక గొప్ప పెద్ద గోపురము కడదాము, లేదా ఎవరు చేయని రీతిలో ఒక పెద్ద వ్యాపారము పెడదాము, ఎవరు చేయని రీతిలో కొత్తగా ఏదో ఒకటి చేద్దామని చాలామంది వారి జీవితాలను నష్టము కలిగే రీతిలో కూడా చేస్తున్నారు. సమాజంలో మనము చూస్తున్నాము కదా, కొంతమంది ఎవరు చేయని రీతిలో సింహాలతో పులులతో సెల్ఫీలు దిగాలి అని ప్రయత్నము చేసి కొండ పర్వతాలు ఇలాంటి వాటి మీదకెక్కి ఆ కొండల మీద నిలబడి చివర్లోనికి వెళ్ళి లోయ దగ్గరికి వెళ్ళి ఎవరు చేయంది నేనేదో కొత్తగా చేయాలి, ఎవరు చూపించంది నేనేదో కొత్తగా చూపించాలని, దాని ద్వారా నాకేదో ఒక మంచి పేరు, ఒక మంచి కీర్తిని సంపాదించాలి అని ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారు, రిస్క్ చేస్తున్నారు. కొందరైతే ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఘనతను పొందాలి అనంటే మనమేదో మితిమీరినటువంటి ప్రయాసాలు మనము పడాల్సిన అవసరము లేదు. ప్రాణాలకు ముప్పు కలిగించేటటువంటి ప్రయత్నాలు మనము చేయాల్సిన అవసరం లేదు. కానీ నీతిగా యథార్థముగా మనము బ్రతికితే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. పాపములో మనముంటే అది మనకు అవమానమును తీసుకొస్తుంది. సొలొమోను గారు చాలా స్పష్టముగా సెలవిచ్చిన మాట, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానాన్ని తీసుకొస్తుంది అని. ఎక్కడైనా సరే పాపములో ఉన్న ఏ వ్యక్తినైనా మనము చూస్తే వారెంత ధనవంతులైనప్పటికీ కూడా వారికి సమాజంలో ఏమైనా విలువ ఉంటుందేమో. ఏదైనా ఒక వ్యసనానికి బానిసైన వ్యక్తులను చూడండి. ఒక తాగుడుకో, ఒక పేకాటకో, ఒక వ్యభిచారానికో, ఏదైనా ఏ పాపమైనా ఏ పాపములో ఉన్న వ్యక్తినైనా చూడండి. వారికి ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ఎవరు వారికి విలువనివ్వరు, ఎవరు వారికి ఘనతనివ్వరు. నీతి మన గుణములో మనము ప్రవర్తించే విధానము, మనము చూపించేటటువంటి యథార్థత, మన జీవిత విధానమే మనకు ఘనతను తీసుకొని వస్తుంది. అయితే కొన్నిసార్లు అపార్థము చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఘనత పొందిన ప్రతి వ్యక్తి కూడా నీతిమంతుడు అని అనుకోవడానికి కూడా వీలు లేదు. కొన్నిసార్లు పాపములో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఘనపరచబడుతూ ఉంటారు. కొంతమంది ఉంటారు, వారెంత పాపులని తెలిసినా కూడా వారి దగ్గర కొంచెం డబ్బు ఉంటే చాలు, వారు మనకేదో ఒక రీతిలో సహాయము చేస్తారంటే చాలు, వారినెంత పొగుడేస్తూ ఉంటారో, అవసరానికి మించి వారిని ఘనపరుస్తూ ఉంటారో, ఆర్భాటము చేస్తూ ఉంటారో, మన భాషలో చెప్పాలనంటే ములగ చెట్టు ఎక్కిస్తూ ఉంటారు. వారు పాపులని తెలుసు, వారి జీవిత విధానము సరి అయినది కాదని తెలుసు, దేవుని వాక్యము విషయంలో వారు రాజీ పడిపోతారని తెలుసు, పరిశుద్ధమైన జీవితము కాకుండా అక్రమాల పాలు చేస్తారని తెలుసు. కానీ వారి దగ్గర నుండి ఏదో పొందొచ్చు అని వారిని ఘనపరుస్తూ ఉంటారు, పాపుల్ని ఘనపరుస్తూ ఉంటారు, పొగడుతూ ఉంటారు, మితిమీరిన రీతిలో వారిని గొప్ప చేస్తూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఇందాక మనము చెప్పుకున్న రీతిలోనే ఒక సమయం ఉంది. ప్రతి పాపానికి కూడా దేవుడు బయటకి తీసుకొని వచ్చే సమయము ఉంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను రహస్యముగా పాపము చేస్తున్నాను, ఎవరికి తెలియదు కదా, ఎవరు చూడరు, నేను చేసేది పాపము, నా మనసులోనే నేను ఆలోచించేటటువంటి తప్పుడు ఆలోచనలు, ఫోన్లో చూసేటటువంటివి, ఫోన్లో నేను మాట్లాడేటటువంటివి ఎవరికి తెలియదు, నా కుటుంబానికి, సంఘానికి, సేవకునికి ఎవరికి తెలియదు, రహస్యంగా నేను చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు. అందరి దగ్గర మాత్రము నాకంటూ ఒక మంచి పేరు ఉంది, నేను భక్తిపరురాలును లేదా నేను పరిశుద్ధుడనని మంచి పేరు నాకు ఉంది కాబట్టి రహస్యముగా నేనెంత పాపము చేసినా ఏమీ పర్వాలేదులే అని అనుకుంటున్నారేమో. ప్రస్తుతానికి ఘనపరచబడినా కూడా ఒక రోజున దేవుడు ప్రతి పాపాన్ని బట్టబయలు చేస్తాడు. ఆ రోజు అవమానము పొందాల్సిన పరిస్థితి తప్పకుండా వస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా కాలము క్రితము ఒక చిన్న పల్లెటూరులో ధర్మయ్య, రాజయ్య అనే ఇద్దరు స్నేహితులుండేవారు. పేరుకు తగ్గట్టే ధర్మయ్య చాలా నీతిపరుడు, కష్టపడి పనిచేసేవాడు. అబద్ధాలు చెప్పడము, మోసము చేయడం అతనికి అసలు నచ్చేది కాదు. అందరూ అతనిని గౌరవించేవారు. అతని ఇంటికి వచ్చి ఏదైనా సహాయము అడిగితే కాదనకుండా చేసేవాడు. రాజయ్య దానికి పూర్తిగా విరుద్ధం. అతనికి కష్టపడటం అంటే ఇష్టం లేదు. త్వరగా డబ్బు సంపాదించాలనే దురాశ ఉండేది. అందుకే చిన్న చిన్న అబద్ధాలు, మోసాలు చేసేవాడు. మొదట్లో ఇవన్నీ చిన్న విషయాలే కదా అనే నవ్వుకునేవాడు. పొరుగువారి పొలము నుండి కూరగాయలు దొంగలించడం, వ్యాపారంలో తప్పుడు లెక్కలు చెప్పడము వంటివి చేసేవాడు. ఆ విషయంలో బయటికి తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. ఒకరోజు గ్రామంలోని ప్రధానమైన నది పొంగి వరదలు వచ్చాయి. గ్రామ ప్రజల ఇళ్లలోకి నీరు చేరింది.
అందరి పంటలు కూడా నాశనమయ్యాయి. అప్పుడు గ్రామ పెద్ద సహాయము కోసము పక్క గ్రామానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆ ప్రయాణము చాలా కష్టమైనది. దానికి ఒక మంచి పడవ, దాన్ని నడిపే సమర్థుడు అవసరము పడింది. అప్పుడు అందరూ ధర్మయ్య వైపు చూశారు. ధర్మయ్య చిన్నప్పటి నుంచి నీటిలో ప్రయాణము చేయడములో నిపుణుడు. అంతేకాకుండా అందరితో మంచిగా ఉండటము వల్ల పక్క గ్రామాలలో కూడా తనకి మంచి పేరు ఉండేది. గ్రామ ప్రజలు ధర్మయ్యను అభ్యర్థించారు. ధర్మయ్య వెంటనే సరేనని తన పాత పడవను తీసి మరమ్మతు చేసి ప్రయాణానికి సిద్ధమయ్యాడు. ప్రజలందరూ అతన్ని ఆశీర్వదించారు. రాజయ్య ఈ దృశ్యాన్ని చూసి ధర్మయ్య మీద ఈర్ష్యపడ్డాడు. అతనికి తన పడవ, తన నైపుణ్యము చూసి చాలా గర్వము కలిగింది. ధర్మయ్య ప్రయాణానికి బయలుదేరుతున్నప్పుడు రాజయ్య అందరి ముందు గట్టిగా నవ్వుతూ, నా ప్రయాణము చూడు, నేనెంత త్వరగా తిరిగి వస్తానో చూడు అని అహంకారంగా పలికాడు. రాజయ్య తన సొంత పడవలో దొంగతనంగా సంపాదించిన ఆహార సామాగ్రితో ప్రయాణము మొదలుపెట్టాడు. కానీ తను మధ్యలోనికి వెళ్ళేసరికి తుఫాను వచ్చింది. అతడి పడవ పాడైపోయింది. అతను దొంగిలించిన వస్తువుల గురించి కూడా గ్రామ ప్రజలందరికీ తెలిసింది. గ్రామ ప్రజలు అతన్ని చూసి అవమానముగా తలంచారు. అతనికి ఎలాంటి సహాయమో అందలేదు. అదే సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, ధర్మయ్య తన నిజాయితీ, తన కష్టము మీద ఆధారపడి ప్రయాణాన్ని కొనసాగించాడు. అన్నీ కోల్పోయినప్పటికీ తన మనసులో ఎలాంటి దురాశ లేదు. ప్రయాణములో ఎదురైన అడ్డంకులను ధైర్యముగా ఎదుర్కొన్నాడు. అతని నిజాయితీని చూసిన పక్క గ్రామాల వారు కూడా అతనికి సహాయం చేశారు. అతని శ్రమ ఫలించింది. చివరకు సహాయాన్ని కోరిన గ్రామాన్ని చేరుకుని అక్కడి నుండి సహాయాన్ని తీసుకుని తిరిగి వచ్చాడు. అతని రాకతో ఆ గ్రామానికి తిరిగి జీవము వచ్చింది. ప్రజలందరూ అతను ఒక నాయకుడిగా భావించి ఘనంగా సత్కరించారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ మనకు సామెతల గ్రంథము 14వ అధ్యాయము 34వ వచనాన్ని గుర్తు చేస్తుంది. ధర్మయ్య యొక్క నీతి, నిజాయితీ అతనికి ఘనతను తీసుకువచ్చాయి. రాజయ్య చేసిన పాపాలు అతనికి అవమానానికి గురిచేశాయి. అందుకే మనము కష్టపడి నిజాయితీగా జీవించాలి. ఎందుకంటే నీతి మనల్ని ఉన్నత స్థానాలకు తీసుకెళ్తుంది, కానీ పాపము మనల్ని నాశనము చేస్తుంది. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, పాపము ప్రజలకు అవమానము తీసుకొస్తుంది, నీతి జనముల ఘనతకెక్కుటకు కారణమవుతుంది అని. ఘనపరచబడాలని ఆశ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ హృదయములో ఉన్నట్లయితే నీతిగా బ్రతకండి. అవమానించబడిన ప్రతి వ్యక్తి పాపములో ఉన్నాడని అనుకోవడానికి కూడా వీల్లేదు. కొన్నిసార్లు మనము దేవుని చిత్తానుసారముగా నడుస్తూ ఉన్నప్పుడు కూడా దేవుని మాటకు లోబడినప్పుడు కూడా సమాజంలో అవమానము పొందాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథములో ఉదాహరణలకి మనము చూస్తే పాత నిబంధన గ్రంథములో యోసేపు గారు మనకు కనబడతారు. ఆయన ఐగుప్తు దేశములో ఉన్నప్పుడు బానిసగా ఉండి నీతిగా యథార్థముగా బ్రతకడము వలన దేవుడు అతన్ని ఘనపరిచాడు. ఎవరి దగ్గరైతే అతను బానిసగా పని చేస్తున్నాడో ఆ పోతిఫరే అనే యజమానుడి ప్రేమను దయను కలగజేసి తన ఇల్లంతటి మీద కూడా ఒక అధికారాన్ని యోసేపుకు అప్పగించేలాగా పోతిఫరో హృదయాన్ని దేవుడు రేపాడు. పోతిఫరు యొక్క భార్య తనతో తప్పు చేయమని యోసేపును ప్రేరేపించినప్పటికీ కూడా యోసేపు తన నీతిని కాపాడుకున్నాడు. కానీ తన మాట వినట లేదు అనేటటువంటి కోపముతో పోతీఫరు భార్య ఒక నిందను యోసేపు మీద వేసింది, అవమానించింది, చెరసాల పాలయ్యేలాగా యోసేపును నిందించింది. యోసేపు చేయని తప్పును బట్టి నిందించబడ్డాడు, చెరసాల పాలయ్యాడు, ఎన్నో శ్రమలు అనుభవించాడు. కానీ అతను అవమానించబడినటువంటి ఆ పరిస్థితులను చూసి ప్రజలందరూ కూడా అనుకొని ఉంటారు కదా, అవమానాన్ని చూసి ఇతను పాపి అనుకొని ఉంటారు, ఇతడు ఎంతో దుర్మార్గుడని అని కూడా అనుకొని ఉంటారు, యజమానుని భార్యనే పాడు చేసినటువంటి వ్యక్తి అని రకరకాలుగా దూషించి ఉంటారు. కానీ తన నీతి ఏంటో, తన యథార్థత ఏంటో దేవుడు చూశాడు. ఎలా నమ్మకముగా అతను బ్రతికాడో, నా దేవుని దృష్టికి విరోధముగా నేను పాపము చేయనని ఎలా దేవుని వాక్యానుసారముగా అతను నిలబడ్డాడో అదే దేవుడు చూశాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, సమయము గడిచిన తర్వాత నిజ నిజాలు ఏంటో దేవుడు బయటకి రప్పించాడు. యోసేపును దేవుడు ఘనపరిచాడు. రాజు తర్వాత రాజంతటి స్థానంలోనికి దేవుడు యోసేపును దీవించాడు. ఐగుప్తు దేశ ప్రజలందరికీ కూడా కరువు సమయంలో వారికి ఆహారాన్ని అందించి పోషించడానికి ఒక సాధనముగా దేవుడు యోసేపును వాడుకున్నాడు. ఎవరైతే అతన్ని నిందించారో, ఎవరైతే అతన్ని దూషించారో వారే తిరిగి అతనికి సాగిలపడి ఆహారము కోసం అడిగి బ్రతిమిలాడుకునేలాగా దేవుడు యోసేపును ఉన్నతమైన స్థానములో నిలబెట్టి ఘనపరిచాడు. ఈ సందర్భాన్ని బట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఒకవేళ నీతిగా యథార్థముగా బ్రతుకుతున్న వ్యక్తివైతే, నమ్మకముగా దేవుని వాక్యానుసారముగా బ్రతుకుతున్న వ్యక్తివైతే, ప్రస్తుత పరిస్థితులను బట్టి సమాజంలో అంత ఘనత మనకి లేకపోవచ్చు. ప్రజలు మనల్ని గురించి అపార్థము చేసుకోవచ్చు, మనల్ని నిందించవచ్చు.
మన గురించి తప్పుగా తక్కువగా కూడా మాట్లాడవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు ఉంది. ఆ రోజున దేవుడు నిజమేంటో అనే దాన్ని బయటకు తీసుకొస్తాడు. నువ్వెలా నమ్మకముగా ఉన్నావో, నీతిగా ఎలా బ్రతికావో దేవుడు సమస్త ప్రజలకి తెలియజేసేలాగా చేస్తాడు. ఆ రోజున దేవుడు నువ్వెక్కడైతే దూషింపబడ్డావో అక్కడే నిన్ను ఘనపరుస్తాడు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఎవరికి కనబడకుండా అన్ని సమర్థవంతంగా చేయగలుగుతున్నానులే అని ఇప్పుడు తప్పించుకోవచ్చు. కానీ దేవుని దృష్టిలో నుండి తప్పించుకోగలిగిన వారు ఎవరు కూడా లేరు. పాపం ఎప్పుడు కూడా మనల్ని తలదించుకునేలా చేస్తుంది. మన హృదయంలో భయాన్ని కలుగజేస్తుంది, అవమానాన్ని కలుగజేస్తుంది. మనము నీతిగా ఉంటే, మనము దేవుని వాక్యానుసారముగా నడుచుకుంటూ ఉంటే ప్రజలకు అది అర్థము కాకపోయినా, ప్రజలు మనల్ని నిందించిన, అవమానపరిచిన ఒక రోజున దేవుడు మన నీతిని బయలుపరుస్తాడు. ఆ రోజు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఒక యోసేపు వలె ప్రస్తుతానికి ఎన్ని అవమానాలు మనం ఎదుర్కొన్నా కూడా ఆయన యందు నిరీక్షణతో నీతిని విడిచిపెట్టొద్దని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమతో ఒకవేళ మీరు వాక్యానుసారముగా జీవిస్తూ అవమానపరచబడుతూ ఉన్నట్లయితే కృంగిపోవద్దు. ఎందుకంటే దేవుడు ఒక రోజున నిన్ను ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఉన్నతమైన స్థలములో నిలబెడతాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటకటువంటి కృపను పొందుకొనుటకు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ మంచి ఉదయకాల సమయంలో ఈ లేఖనములో నుండి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. పాపము అవమానము కలగజేస్తుంది, కానీ నీతి ఘనతను పొందడానికి కారణమవుతుంది. రహస్యముగా పాపాలు చేస్తూ అందరి దగ్గర మంచి పేరును సంపాదించాను లే అనే భ్రమలో మేమెవరము బ్రతికే వారిగా ఉండకూడదు ప్రభువా. ఎందుకంటే ఏ రోజుకైనా పాపము బట్టబయలవుతుంది, మాకు అవమానము కలగజేస్తుంది. అయా, మేము రహస్యముగా కూడా బహిరంగంగా కూడా ఎక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఎవరి మధ్యలో ఉన్నా కూడా దేవా, నీతిని యథార్థతను విడవక పట్టుకునే వారిగా మమ్మల్ని మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ఒక యోసేపు వలె దేవా, అవకాశమున్నా కూడా పాపానికి దూరముగా పారిపోయే శక్తిని మాకు దయచేయండి. ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మతో మమ్మల్ని అందరినీ కూడా నింపమని అడుగుతున్నాం. ఒకవేళ నీతిగా యథార్థంగా బ్రతుకుతూ కూడా ప్రజలు అర్థము చేసుకోకుండా అవమాన పాలవ్వాల్సిన పరిస్థితిని మేము ఎదుర్కొన్నా కూడా నమ్మకముగా నీ వైపు చూస్తూ సాగే కృపను మాకు దయచేయండి. సమయాన్ని బట్టి ప్రతి ఒక్కరి నీతిని బలపరచండి. దేవా, నీ నామాన్ని బట్టి ప్రతి ఒక్కరిని ఘనపరచమని అడుగుతున్నాం. యథార్థంగా బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరి తలలు పైకెత్తమని అడుగుతున్నాం. అయ్యా, వాక్యానుసారముగా వారందరినీ ధైర్యముతో నింపమని వేడుకుంటూ అనేకులకు ఆశీర్వాదకరముగా చేయమని బ్రతిమలాడుకుంటూ నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ఏ బిడ్డ, ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో తండ్రి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుతున్నారు. ఈ నూతన దినములో వాటన్నిటినీ మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.